నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. జిల్లాలో ఐదు ఆర్టీసీ డిపో పరిధిలోని నాలుగు వందల ఎనభై ఐదు ఆర్టీసీ బస్సుల ద్వారా దాదాపు రెండు లక్షల కిలోమీటర్లు ప్రయాణించి లక్షా తొంభై వేల మంది ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు సురక్షితంగా ఆర్టీసీ చేరుస్తుందని R T C regional manager G Satyanarayana తెలియజేశారు. ఒంగోలు ఆర్టీసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడి స్త్రీ శక్తి పథకం ద్వారా ఎంతోమంది మహిళలు ఆర్టీసీ సేవలను ఉపయోగించుకుంటున్నారని, ప్రయాణికుల సంక్షేమం సురక్షితమే ఆర్టీసీ ధ్యేయమని ఆయన పేర్కొన్నారు.
ఈ ఆర్థిక సంవత్సరంలో మనం ఈ జిల్లాలో నాలుగు వందల ఎనభై ఐదు సర్వీసులు ఆపరేట్ చేయడం జరిగింది. రెండు లక్షల కిలోమీటర్ల పైబడి ఆపరేషన్ చేస్తూ సుమారుగా లక్ష డెబ్బై ఐదు వేల మంది ప్రయాణికులను ప్రతిరోజు గమ్యస్థానం చేరుస్తుంది. గత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు మనకి పద్దెనిమిది కోట్ల ఎనభై మూడు లక్షలు నష్టాన్ని చవిచూస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో అది ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షలకు పరిమితమైంది. దీనివల్ల దాదాపు పది కోట్ల పైబడి నష్టాన్ని తగ్గించగలిగాము. ఈ నష్ట నివారణకు తగ్గించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఒకటి స్త్రీశక్తి పథకం అయితే ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది అంకిత భావంతో అన్ని రంగాల్లో విశిష్టంగా పనిచేసి ఇటు లాంగ్ డిస్టెన్స్ సర్వీసులు అయితే ఏమి, ఇటు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో ఆదాయాన్ని పెంపుదలకు కృషి చేయటం చాలా ప్రధానమైన కారణము. ఈ స్త్రీశక్తి పథకం మనందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను స్టార్ట్ చేశారు. ఈ మన అక్టోబరు ఎండింగ్ వరకు చూసుకుంటే డెబ్బై ఐదు రోజుల్లో అరవై ఎనిమిది లక్షల మంది ప్రయాణికులు, ఈ మహిళా ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని దాదాపు ముప్పై కోట్ల రూపాయల రాయితీ పొందారు. ప్రతి బస్ స్టేషన్లోనూ ప్రయాణికులు వచ్చే సంఖ్య పెరిగింది. దానికి అనుగుణంగా స్త్రీశక్తి పథకం మరింత పటిష్టంగా అమలు చేయడానికి గౌరవ మంత్రి గారు, కలెక్టర్ గారు, శాసనసభ్యులు సలహాలు తీసుకొని కొన్ని రూట్లలో ట్రిపుల్ అడ్జస్ట్ చేయడం జరిగింది. మరిన్ని బస్సుల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటూ జరిగింది. కొత్త రూట్లు, కొత్త బస్సులు వచ్చిన తర్వాత దీన్ని మరింత విస్తృతపరిచి మహిళా ప్రయాణికులకు అలాగే మొత్తం ప్రయాణికులందరికీ కూడా మెరుగైన సౌకర్యాల కల్పనకి ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా కృషి చేస్తుంది. మరి ముఖ్యంగా స్త్రీశక్తి పథకంలో మనకు కొద్దిగా లోడ్ పెరిగింది కాబట్టి ఈ లోడుకు అనుగుణంగా నిర్దేశించిన స్టేజీల్లో ప్రయాణికులు ఎక్కుతూ అలాగే ఫుట్బోర్డ్ ట్రావెల్, ఎందుకంటే ఒక ప్రాణం అనేది చాలా విలువైంది, దాన్ని మనం రక్షించాల్సిన, ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి సిబ్బందితో, కండక్టర్ డ్రైవర్తో మహిళా ప్రయాణికులు కానీ పురుష ప్రయాణికులు కానీ అందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందికి సహకరిస్తూ మెరుగైన వసతులు పొంద పొందగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. దాని నుంచి మనకి ఏంటంటే ఒంగోలు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, కనిగిరి కానీ, అన్ని అందరూ ఇటు ఎర్రగొండపాలెం కానీ, దర్శి కానీ, మనకి కనిగిరి కానీ, గిద్దలూరు కానీ స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు ఇచ్చిన జిల్లా మొత్తం స్థానిక ఎమ్మెల్యేలు ఇచ్చిన ప్రతిపాదనలన్నీ కూడా కన్సాలిడేట్ చేసుకున్నాము.
జిల్లా సార్. డిమాండ్ పెరిగిందండి.
దాదాపు డిమాండ్ అయితే ఇంకొద్దిగా మనకు పెరుగుతుంది.
అంటే పల్లె వెలుగు సర్వీసులు అవుతాయా లేకపోతే
అంటే మనకిప్పుడున్న ప్రస్తుత డిమాండ్ ఏంటంటే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్కి కొద్దిగా డిమాండ్ పెరిగింది.
డిమాండ్?
అంతకుముందు ఏంటంటే పల్లె వెలుగు డిమాండ్ తక్కువ ఉండేది, మాకు తిరుపతికి బస్సు ఇవ్వండి, లేదంటే వైజాగ్కి సూపర్ లగ్జరీ పెట్టండి అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు దానికంటే కూడా మా విలేజ్కి బస్సు పెట్టండి అనే కాన్సెప్ట్, అంటే ఆర్టీసీకి దీనివల్ల పూర్వ వైభవం అనేది తిరిగి వస్తుంది అనేది మన.